అనకాపల్లి జిల్లాలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. కదలికలు లేకుండా పుట్టిన ఓ శిశువు మృతి చెందిందని వైద్యులు చెప్పగా అంత్యక్రియలకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఆ శిశువులో కదలికలు రావడంతో మళ్లీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శిశువు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. శిశువు తండ్రి తెలిపిన వివరాల ప్రకారం చీడికాడ మండలం కండివరం గ్రామానికి చెందిన రమ్య గర్భవతి. ప్రసవం కోసం కేజీహెచ్లో చేరింది. రమ్య ఆరోగ్యం సహకరించకపోవడంతో 25 వారాలకే ప్రీ మెచ్యూర్ బేబీకి జన్మనిచ్చింది. శనివారం ఉదయం 4 గంటలకు మగబిడ్డ పుట్టాడు. కేవలం 912 గ్రాముల బరువుతో పుట్టిన ఆ శిశువుకు అవసరమైన వైద్య సేవలు అందించారు. అయితే ఆ ఆనందం ఎంతోసేపు లేదు ఆ కుటుంబానికి. ఎందుకంటే పుట్టిన ఆ శిశువులో చలనం లేదు. వైద్యులు గంటపాటు శిశువును బ్రతికించేందుకు శ్రమించారు. చివరకు 6 గంటల అబ్జర్వేషన్ తర్వాత బిడ్డకు ఊపిరి ఆగిపోయిందని పేరెంట్స్కు సమాచారమిచ్చారు. ఆసుపత్రి సిబ్బంది సైతం అదే అంశాన్ని ఆసుపత్రి రికార్డ్స్లో ఎంట్రీ చేశారు. ఆ తర్వాత శిశువును తండ్రికి అప్పగించారు. దీంతో తీవ్ర విషాదంలోకి వెళ్లిపోయింది ఆ కుటుంబం. శిశువుకు అంత్యక్రియలు జరిపించేందుకు ఆ తండ్రి బరువెక్కిన గుండెతో ఇంటికి బయలుదేరాడు. అంబులెన్స్లో కూర్చున్న తర్వాత ఆశ్చర్యకర ఘటన చోటు చేసుకుంది. ఒడిలో ఉన్న శిశువులో కదలికలొచ్చాయి. అది గమనించిన తండ్రి హుటాహుటిన శిశువును వైద్యుల వద్దకు తీసుకెళ్లాడు. విషయం సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లడంతో అప్రమత్తమైన వైద్యుల బృందం పిడియాట్రిక్ ప్రత్యేక వైద్యులకు కేసును అప్పగించారు. పుట్టినప్పుడే నా బిడ్డకు చలనం లేదు. శిశువుని నాకు వైద్యులు అప్పగించారు. ఇంటికి బయలుదేరా. శిశువులో చలనం వచ్చినట్లు గుర్తించి మళ్లీ ఆసుపత్రికి తీసుకొచ్చా. వెంటనే స్పందించి అత్యవసర వైద్యం అందిస్తున్నారు అన్నారు శిశువు తండ్రి వెంకట్రావు. శిశువు ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అరుదైన ఈ కేసును సస్పెండెడ్ యానిమేషన్గా అభివర్ణిస్తున్నారు వైద్యులు. నెలలు నిండకుండానే పుట్టడం, బరువు కిలో కంటే తక్కువ ఉంటే ఆ శిశువు ప్రాణాలతో ఉండే అవకాశాలు చాలా తక్కువ. అటువంటి పరిస్థితుల్లో పుట్టే శిశువులు అరుదుగా ఊపిరి బిగపట్టి ఉండిపోతారు. పల్స్ కూడా ఉన్నట్లు బయటపడదు. దాన్నే వైద్య పరిభాషలో ఎపినిక్ స్పెల్గా పరిగణిస్తామని అంటున్నారు వైద్యులు. ఇటువంటి అరుదైన ఘటన తన 40 ఏళ్ల సర్వీస్లో ఎప్పుడూ చూడలేదన్నారు సూపరింటెండెంట్. మరోవైపు ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. అప్పటి వరకు విగతజీవిగా ఉన్న పసికందులో చలనం రావడంతో కుటుంబ సభ్యుల్లో ఆనందం వెల్లివిరిసింది.